Samantha Ruth Prabhu గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తెలుగు ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా కొన్నేళ్ల పాటు కొనసాగించింది. తెలుగుతో పాటు తమిళం ఇండస్ట్రీలోనూ Samantha స్టార్ హీరోయిన్గా రాణించింది. కానీ ఇండస్ట్రీలో తనని రెండు ఇన్నింగ్స్ అని చెప్పుకోవాలి. పెళ్లికి ముందే ఒక ఇన్నింగ్స్, పెళ్లి తర్వాత మరో ఇన్నింగ్స్. ఎందుకంటే పెళ్లికి ముందు తన కెరీర్ ఓ రేంజ్లో ఉండేది. పెళ్లి తర్వాత తనకు కొంచెం అవకాశాలు తగ్గినా ఇండస్ట్రీలో మాత్రం సినిమాలు చేసింది. ఆ తర్వాత కొన్నేళ్లకే విడాకులు తీసుకోవడంతో తన వ్యక్తిగత జీవితం విషయంలో బాగా డిస్టర్బ్ అయింది Samantha. ఆ తర్వాత కొన్నేళ్ల పాటు గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. అంతేకాదు, కొన్ని రోజుల పాటు తనను అరుదైన వ్యాధి వేధించేది. ఆ వ్యాధికి ట్రీట్మెంట్ కూడా తీసుకుంది Samantha. ట్రీట్మెంట్ కోసం సినిమాలకు కూడా గ్యాప్ ఇచ్చింది. ఆ వ్యాధి నయమయ్యాక మళ్ళీ ఇప్పుడు ఇండస్ట్రీలో బిజీ అయిపోయింది. తనకు ఆఫర్ల మీద ఆఫర్లు వస్తున్నాయి. ఇటీవలే తను ఖుషి సినిమాలో నటించింది. మంచి ప్రశంసలు అందుకుంది. ఇక తన పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుకుంటే ఓ వ్యక్తి తనను బాగా విసిగిస్తున్నాడంట. వస్తావా అంటూ అర్ధరాత్రి మెసేజ్లు చేస్తున్నాడంట. దానికి సంబంధించిన స్క్రీన్ షాట్లను కూడా Samantha సోషల్ మీడియాలో షేర్ చేసింది. అసలేం జరిగిందంటే, Samantha జిమ్ ట్రైనర్ తనకు అర్ధరాత్రి మెసేజ్ చేశాడంట. ఉదయమే జిమ్కు వస్తున్నావా అని అడిగాడంట. దీంతో నేను రాను, బాడీ పెయిన్స్ ఉన్నాయి, లీవ్ తీసుకుంటా అని చెప్పిందంట Samantha. లీవ్ తీసుకుంటా అని చెప్పినా కూడా జిమ్ ట్రైనర్ వినలేదంట. దానితో ఎలాగైనా వర్కౌట్ చేయించాలని అర్ధరాత్రి అలా మెసేజ్ చేశాడంట. అయినా కూడా ట్రైనర్ ఇక్కడే ఉన్నా వస్తావా అని ట్రైనర్ అడిగారంట. రానని చెప్పినా కూడా వినకుండా Samanthaని తీసుకెళ్లి బలవంతంగా తనతో వర్కౌట్స్ చేయించారంటూ దానికి సంబంధించి ఒక పోస్ట్ షేర్ చేసింది Samantha. ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.